హలో అండి, అందరికీ నమస్తే. సో ఇవాళ లేటెస్ట్ అప్డేట్ ఏంటంటే, సో ఏపీలో సో పేదలకు ఇళ్ల నిర్మాణం కోసం మన యొక్క ap ప్రభుత్వం వచ్చేసి గ్రామాల్లో మూడు సెంట్లు, అలాగే పట్టణాల్లో రెండు సెంట్లు అయితే
సో ఇల్లు కట్టుకోవడానికి స్థలాన్ని అయితే మంజూరు చేయబోతుందన్నమాట మన ap ప్రభుత్వం.
సో ఇల్లు కట్టుకునేందుకు నాలుగు లక్షల రూపాయలు అయితే మనీ అయితే మంజూరు చేయబోతుంది. సో దీని గురించి కంప్లీట్ డీటెయిల్స్ అన్ని కూడా ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో ఇక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూస్తే మీకు కంప్లీట్గా అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల సో పది మందికి అయితే ఈ యొక్క వీడియో అనేది యూజ్ అయితే అవ్వడం జరుగుతుంది అనమాట. అలాగే ఫస్ట్ టైం చూసిన వాళ్ళ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేసుకోండి. నేను పోస్ట్ చేసే లేటెస్ట్ అప్డేట్స్ అన్ని కూడా మీరు వెంటనే చెక్ చేసుకోవచ్చు అనమాట. సో ఇంకా లేట్ చేయకుండా డీటెయిల్స్లోకి అయితే వెళ్ళిపోదాం. సో డీటెయిల్స్లోకి వెళ్తే కనుక ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఇల్లు లేని పేదలకు గుడ్ news అయితే వచ్చిందనమాట. సో ఏపీలో కూటమి ప్రభుత్వం వచ్చేసి మరొక కొత్త పథకాన్ని అయితే తీసుకొచ్చిందనమాట. సో ఇల్లు లేని వారందరికీ కూడా సొంత ఇల్లు కల్పించబోతుందనమాట. సో దీనిపైన పూర్తి సమాచారం యొక్క వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో ఇక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూస్తే మీకు కంప్లీట్గా అర్థమైతే అవుతుందన్నమాట. వచ్చేసి పేదల సొంత ఇంటి కల నెరవేరబోతుందన్నమాట. సో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రెండు ఇద్దరు కలిపి సో నిరుపేదల కోసం కొన్ని కీలక నిర్ణయాలు అయితే తీసుకున్నాయన్నమాట. సో ఇల్లు లేని వారి గృహ నిర్మాణ పథకాల గడువు పొడిగింపుతో పాటు ఇంటి స్థలాల కేటాయింపు ప్రక్రియ వేగవంతం చేస్తుంది. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు చంద్రబాబు నాయుడు గారి ఆదేశాలతో అర్హులైన ప్రతి పేదవాడికి కూడా త్వరలోనే సొంత ఇల్లు అందుబాటులోకి రాబోతుంది అనమాట. ఇది పేదల జీవితాల్లో కొత్త వెలుగును నింపే గొప్ప శుభవార్త అనమాట. సో ఇది వచ్చేసి ఏపీలో పేదలందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వంతో పాటు కేంద్ర ప్రభుత్వం కూడా సో తీపి తీపి కబురు అయితే చెప్పిందనమాట. సో ఇక్కడ వచ్చేసి ప్రధానమంత్రి ఆవాస్ యోజన సర్వే అనేది పొడిగించబోతుంది అనమాట. నవంబర్ ఐదు వరకు కూడా ఈ యొక్క గడువు అనేది పెంచడం అయితే జరిగిందనమాట. ఆంధ్రప్రదేశ్లో పేదలకు గుడ్ news అయితే ఇచ్చేసిందనమాట. సో కేంద్రం మరియు రాష్ట్ర ప్రభుత్వాలు, కేంద్రం నిరుపేదలకు ఈ ఇళ్లకు సంబంధించి కీలక నిర్ణయం అయితే తీసుకుంటుంది. ప్రధానమంత్రి ఆవాస్ యోజన గ్రామీణ పథకం సో ఇల్లు లేని కటిక పేదల కోసం కేంద్ర గృహ నిర్మాణ శాఖ చేపట్టిన సర్వే గడువు దేశవ్యాప్తంగా రెండు నెలల క్రితమే సో ముగిసిందనమాట. అయితే తాజాగా ఏపీలో అర్హులైన వారికి గుర్తించ అర్హులైన వారిని గుర్తించడానికి కేంద్ర ప్రభుత్వం మరో అవకాశం కల్పించిందనమాట. సో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి విజ్ఞప్తి మేరకు ఈ యొక్క నిర్ణయం అయితే తీసుకున్నారనమాట. సో ఈ గడువు నవంబర్ ఐదు వరకు అయితే పొడిగించారు. ఇల్లు లేని పేదలు గృహ నిర్మాణ శాఖ ఈ ఈ కార్యాలయాల్లో సో దరఖాస్తు చేసుకోవచ్చు అనమాట. రాష్ట్రంలో ఐదు లక్షల మందికి పైగా ఐదు లక్షల మందికి పైగా గుర్తించి తర్వాత ముఖ్యమంత్రి గారికి నివేదించడం కూడా జరిగిందనమాట. సో ముఖ్యమంత్రి వెంటనే కేంద్రానికి లేఖ రాయడం జరిగింది. ఈ నివేదిక పైన స్పందించిన ముఖ్యమంత్రి గారు వెంటనే కేంద్రానికి లేఖ రాశారు. సో ఈ మేరకు కేంద్రం రాష్ట్ర ఆంధ్రప్రదేశ్తో ఆంధ్రప్రదేశ్లో సర్వేకు ప్రత్యేకంగా మరొక అవకాశం అయితే కల్పించిందనమాట. సో ఇది ఇల్లు లేని పేదలకు మంచి అవకాశం అని చెప్పుకోవచ్చు. నవంబర్ ఐదు వరకు కూడా ఈ యొక్క నవంబర్ ఐదు వరకు కూడా అర్హులు ఎవరైనా ఉంటే దరఖాస్తు చేసుకోవచ్చు. సో పేదలందరికీ కూడా ఈ యొక్క ఇళ్ల నిర్మాణం పూర్తి చేయాలని చెప్పి ఆదేశించడం అయితే జరిగిందనమాట.
అయితే వచ్చే రెండేళ్లలో తొమ్మిది లక్షల ఇళ్ల నిర్మాణం పూర్తి చేయాలని చెప్పి అధికారులకు ఆయన ఆదేశాలు అయితే జా ఆదేశాలు కూడా జారీ చేయడం జరిగింది. ఏపీలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత దాదాపుగా రెండు పాయింట్ ఎనభై ఒకటి లక్షల మందికి సో ఇళ్ల నిర్మాణం అనేది పూర్తి చేశామన్నారు. ఇంకా సుమారుగా ఐదు నుంచి ఆరు లక్షల మందికి కూడా గృహ అవసరాలు ఉన్నట్టు సర్వే ద్వారా సో గుర్తించడం జరిగిందనమాట. సో వీరందరికీ కూడా మరి తొందరలోనే గృహ నిర్మాణం అయితే చేయబోతుందన్నమాట. సో సో ఏపీలో కూటమి ప్రభుత్వం అలాగే కేంద్ర ప్రభుత్వం మరోవైపు ఇల్లు లేని పేదల కోసం ap ప్రభుత్వం ఒక ముఖ్యమైన నిర్ణయం తీసుకుందనమాట. పట్టణాల్లో రెండు సెంట్లు, గ్రామాల్లో మూడు సెంట్లు చొప్పున ఇంటి స్థలాలు ఇవ్వాలని చెప్పి ప్రభుత్వం నిర్ణయం అయితే తీసుకుంది. ఈ పథకం కింద లబ్ధిదారులను వారికి కేటాయించిన స్థలాలను గుర్తించే ప్రక్రియ అనేది వేగంగా జరుగుతుందన్నమాట. సో తొలి దశలో అర్హులైన వారికి త్వరలోనే ఇంటి పట్టాలు కూడా అందించడానికి అధికారులు కసరత్తు అయితే చేయడం అయితే జరిగిందనమాట, జరుగుతుంది. సో రెండేళ్లలోగా సో రెండేళ్లలోగా అందరికీ ఇంటి పట్టాలు ఇచ్చి ఇళ్ల నర్మ ఇళ్ల నిర్మాణం ప్రారంభించాలని చెప్పి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అధికారులకు ఆదేశాలు అయితే జారీ చేయడం అయితే జరిగిందనమాట. గత ప్రభుత్వంలో కొందరికి కేటాయించిన కేటాయించి మిగిలి మిగిలిపోయిన లేఅవుట్లను గుర్తించి కొత్త లబ్ధిదారులకు ఇవ్వడానికి ప్రభుత్వం ప్రాధాన్యత ఇస్తోంది. సో రాష్ట్ర వ్యాప్తంగా సుమారుగా ఆరు పాయింట్ యాభై మూడు లక్షల ఫ్లాట్లు ఖాళీగా ఉన్నాయని సమాచారం. గతంలో స్థలాలు పొంది వాటిని తిరిగి ఇచ్చేసిన వారికి ఈ ఖాళీ స్థలాల్లో ప్రాధాన్యత ఇవ్వాలని చెప్పి ప్రభుత్వం భావిస్తుందన్నమాట. ఈ పథకం ద్వారా ఎంతో మంది నిరుపేదలకు సొంత ఇల్లు కల్పించాలనే ప్రభుత్వం లక్ష్యం అన్నమాట. సో అనేది తొందరలో నెరవేరబోతుంది. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు అధికారులు ఈ ప్రక్రియను వేగవంతం కూడా చేశారన్నమాట. అంటే మరి మనకి నవంబర్ ఐదు వరకు కూడా ఇంటి కోసం అప్లై చేసుకునేందుకు అవకాశం అయితే ఇచ్చారనమాట. మరి ఇంకా ఎవరైనా పేదలు ఇళ్ల కోసం అప్లై చేసుకోవాలి అనుకుంటే గనక వెంటనే మీరు మీ యొక్క గ్రామ వార్డు సచివాలయాలకు సంప్రది వెళ్ళి సో అక్కడ కనుక్కోండి ఒకసారి. సో మీ యొక్క గ్రామ వార్డు సచివాలయాలకు వెళ్ళి అక్కడ మీరు కనుక్కొని అప్లై అయితే చేసుకోండి. సో ఇది వచ్చేసి ఇవాళ లేటెస్ట్ అప్డేట్ అనమాట. మరొక మంచి అప్డేట్తో మేము ముందుకు వస్తాం. అంతవరకు నమస్తే. Thanks for watching.